Bus free bus free bus. Hi friends, welcome to common man news. నేను మిచ్చిందు. మన ఛానల్ ఉన్నదే సామాన్యులు అంటే కామన్గా ఉన్నటువంటి ప్రజల విషయాలు తెలుసుకోవాలి, ఈ ప్రభుత్వానికి చేరవేయాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మహాలక్ష్మి పథకము సామాన్య మధ్యతరగతి కుటుంబాలలో ఎంతమందికి ఉపయోగపడుతుంది అనే విషయం పట్ల ఒకసారి అందరిని అడిగి తెలుసుకునే ప్రయత్నానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్య ఉద్దేశము మా డిమాండ్ 100% మొగోళ్ళకు కూడా ఫ్రీ బస్ ఉండాలి. ఎందుకు అనంటే గ్రామీణ పరిసర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఏదో కూలినాలు చేసుకునేటోళ్ళు, ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నప్పుడు మగోళ్ళు బయటికి పోయి 4 రూపాయలు డబ్బు సంపాదించుకోవాలనుకున్నప్పుడు వాళ్లకు బస్ ఛార్జీ అయ్యేటువంటి 500, 1000, 2000 రూపాయలు, 3000 రూపాయలు ఏవైతే ఉంటాయో వీటి వల్లనన్నా వాళ్లకు ఆర్థిక భారం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అందుకోసమని ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. అన్న నమస్తే అన్న, కొంచెం లోపలికి ఎక్కువచ్చా అన్న? ఓకే, ఒక్కసారి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న మీ పేరన్నా?
నా పేరు పరశురామ్ అన్న.
అన్న పరశురామ్ అన్న. ఒక్క నిమిషం అన్న, ఏది మాట్లాడినా క్లారిటీగా మాట్లాడాలన్నా, కుల్ల కుల్లగా ఉండాలి. ఎందుకంటే మన వ్యూవర్స్ కోసం కావచ్చు, లేకపోతే తెలంగాణ రాష్ట్ర ఈ సర్కారుకు తెలియజేయడం కోసం, రేవంత్ రెడ్డి గారికి చెప్పడం కోసం ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
ఓకే.
ఒకటి ముందస్తుగా మహాలక్ష్మి పథకము అనేది ఎంతమందికి ఉపయోగపడుతుంది, అలాగే ఇక్కడ కొంతమంది ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది పెట్టుకోండి అన్న కొంచెం.
ఓకే.
మీ పేరన్నా?
పరశురామ్ అన్న.
పరశురామ్. ఎక్కడ ఉంటారు మీరు?
నేను హిమాయత్ నగర్ అన్న.
ముఖ్యంగా ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ పెట్టినటువంటి ఫ్రీ బస్ ఏదైతే ఉందో ఈ ఫ్రీ బస్ వల్ల మీ ఇంట్లో ఎంతో కొంత న్యాయం జరుగుతూ ఉందా? మీకే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా పని చేస్తారా, లేకపోతే ఏ రకంగా మీకు ఈ వెసులుబాటు అనేది ఉన్నది? ఎందుకంటే మా డిమాండ్ ముఖ్యంగా ఏంటంటే మా ఈ సాధారణ మధ్యతరగతి కుటుంబంలో ఒక్కడు పని చేస్తే ఇల్లు రాజులు కూర్చుండి తింటారు. అయితే ఇక్కడ పనిచేసేటోడు మ్యాక్సిమము మేజర్గా మొగోళ్ళే ఉంటారు కాబట్టి వీళ్ళకి కూడా ఫ్రీ బస్ రావాలనేది మా ఛానల్ యొక్క కోరిక.
ఓకే.
ఓకే, ఈ ఉద్దేశాన్ని బలపరచడం కోసం మీలాంటి వాళ్ళని కొంతమందిని ఒపీనియన్ తెలుసుకుందామని చెప్పేసి మీ దగ్గరికి వచ్చినామన్నా.
ఓకే.
మీరు గవర్నమెంట్ బస్ ఎక్కుతారా అన్న?
నేను గవర్నమెంట్ బస్ ఎక్కుతా డైలీ.
ఎక్కడి నుంచి ఎక్కడికి పోతామన్నా?
హిమాయత్ నగర్ నుంచి మన మేడిపల్లి.
మేడిపల్లికి పోతాం. అంటే దాదాపుగా మీకు నెలకు ఎంత డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంది?
ఒక 28 నుంచి 3000 వరకు ఖర్చు అవుతుంది అన్న.
2800 నుంచి 3000 ఖర్చు అవుతుంది.
3000.
అంటే మీరు ఇప్పుడు ఏం చేస్తారు రెగ్యులర్గా మీరు?
నేను డ్రైవరే అన్న, బస్ డ్రైవరే నేను, కానీ ప్రైవేట్ బస్ డ్రైవర్.
ఆహాహా. అంటే మీ డ్యూటీ మేడిపల్లి నుంచి ఈ మేడిపల్లి పోతారు.
మేడిపల్లి నుంచి మేడిపల్లి పోతా.
అయితే మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారన్నా?
ఒక పాప, ఒక బాబు.
బాబు జాబ్ చేస్తాడా?
చేయడు చేయడు, కాలేజీ పోతాడు.
ఓకే. మీ వైఫ్
ఏం చేయదు, ఖాళీగానే ఉంటుంది.
అంతేనా? ఒక్కరిని సంపాదించి పెడితే ఇంటి రాజులు కూర్చుండి తింటారు.
తింటారు.
సొంత ఇల్లేనా?
సొంత ఇల్లు కాదు, కిరాయే.
కిరాయి ఎంతనో కిరాయి.
8,000.
మీకు వచ్చే జీతం అన్నా
22,000.
22. వింటున్నారు కదా, 22,000 జీతము, 8,000 ఇల్లు కిరాయి, ఆ కరెంటు బిల్లు, బహుశా కరెంటు బిల్లు ఉందా?
ఉంది ఉంది, కరెంట్ బిల్లు 1000 రూపాయలు వస్తుంది.
కరెంటు బిల్లు వస్తుందా? ఈ రకంగా తెలంగాణలో ఉన్నటువంటి సాధారణ మధ్యతరగతి కుటుంబంలో మస్తుగా ఒకటే ఆలోచన, ఇంటిని రాజులు కుసుండి తింటారు ఒకటి పని చేస్తే అనే విషయానికి నిదర్శనం. అందులో భాగంగా మరి ఫ్రీ బస్ అనేది మీకు ఏమాత్రం ఉపయోగపడతలేదా?
ఏం ఉపయోగపడుతుంది? ఆడవాళ్ళు ఇంటికాడనే ఉంటారు, నేనే పోవాలి డైలీ పొద్దున్న లేస్తే. అది టికెట్ పెట్టుకునే పోవాలి కదా నేను.
అయితే మా ఉద్దేశం కూడా ఏంటంటే ఈ ఫ్రీ బస్ అనేది ఆడోళ్ళకే కాదు మొగోళ్ళకు కూడా వర్తింపజేస్తే ఇప్పుడు ఈ 2-3 వేలైనా మిగులుతాయి కదా.
మిగులుతాయి.
అంటే రెగ్యులర్గా. అయితే నాకు తెలిసి మా ఉద్దేశం కూడా ఏంటంటే ఇది మ్యాక్సిమంగా గవర్నమెంట్ టీచర్లకు లేదంటే ఇతర దూర ప్రయాణాలకు రెగ్యులర్గా తిరిగే వాళ్ళకు మాత్రమే ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా.
ఉపయోగపడుతుంది. అవునా?
ఇందులో భాగంగా ఎందుకంటే ఇది అందరికీ వర్తించాలి. ఇది అందరికీ వర్తిస్తే ఎంతో కొంత గవర్నమెంట్ కూడా ఈ 3,000 రూపాయలను ఆదుకున్నటువంటి, ఎందుకంటే మీ కొడుకు చదువుకున్నాడు, చదువుకుంటే ఇంకా నిరుద్యోగుడు, కాలేజీ పోవాలంటే మళ్ళీ అదే పైసలు, అప్పుడు చదువుకునే పోరాళ్ళకన్నా ఫ్రీగా పెట్టరాదు.
ఆయన కాలేజీ కూడా పోవాలి కదా, అది పాసే.
రేవంత్ రెడ్డి గారు ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకొని పెట్టినో లేదో వీళ్ళు మనం వీళ్ళందరూ దుబాయ్కి ఎంచి రాలే, మస్కట్కి ఎంచి రాలే, బొంబాయికి ఎంచి రాలే, మన తెలంగాణ పుట్టినోళ్ళే పొట్టతిప్పల కోసం హైదరాబాద్ ఏదో పని చేసుకొని బతుకుతారు. వీళ్ళందరికీ ఫ్రీ బస్ పెట్టాలి. ఫ్రీ బస్ వల్ల ఎందుకు అని అంటే ఈ 3,000 రూపాయలు ఏదైతే ఉందో అది నెల నెలకు మిగులుతాయి. అట్లా చాలా మంది ఉర్రు.
3 2 5,000 మిగులుతాయి.
ఆ అబ్బాయి 2,000, ఈయన 3,000, 5,000 రూపాయలు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకొని తక్షణమే ఈ వచ్చే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ముందే ఇదంతా అనౌన్స్ చేయగలరని. ఎందుకంటే సాధారణ మధ్యతరగతి కుటుంబంలో ఒకరు పని చేస్తే నలుగురు కుసుండి తిన్నాక ఆ కుసుండి తినేటోళ్ళకు వాళ్ళు ఈ మధ్య ఎవరిని ఇంట్లో పెళ్ళాని పిల్లల్ని ఏమనలేకుండా అయిపోయింది. ఈ ఫ్రీ బస్సు చేయబట్టికి అసలు పోలేని పరిస్థితిలో కూడా ఎటో వెళ్ళిపిస్తారు. వాళ్ళను పట్టుకురావాలంటే ఉన్న ఆస్తులు అమ్మినా సరిపోవు. ఎందుకంటే వాళ్ళు పుణ్యాన్ని తిరిగేదా, మనం పైసలు పెట్టి తిరిగేదా. అందుకోసము ఇంట్లో పని చేసేటోడికి కూడా ఒక మేలు చేసిన వాళ్ళు అవుతారు మీరు. అందుకోసము ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాల్సుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, తెలంగాణ రాష్ట్రంలోని ఫ్రీ బస్ ఏదో మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో ఈ మహాలక్ష్మి పథకం అనేది మీ ఇంట్లో వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందా అనే విషయం పట్ల మాట్లాడదలుచుకున్నామన్నా.
క్షమించాలి చిన్నగా, మీ పేరన్నా?
సురేష్ అన్న నా పేరు.
సురేష్. ఏం చేస్తుంటారన్న మీరు?
నేను డ్రైవింగ్ చేస్తున్నాను. డ్రైవర్.
అంటే ఇప్పుడు ఈ మహాలక్ష్మి పథకం విషయం ఏంటంటే, మేము అడగాల్సిన కార్యక్రమానికి ఏంటంటే, మీకు ఏమైనా ఈ మహాలక్ష్మి పథకం వల్ల మీకు ఏమైనా లబ్ధి జరుగుతూ ఉందా? మీరు మిడిల్ క్లాసేనా, అప్పర్ మిడిల్ క్లాసా?
మాకైతే మిడిల్ క్లాస్. డ్రైవింగ్ అంటే మేము మిడిల్ క్లాస్ అవును.
డ్రైవింగ్ ఏనా? అయితే ఇందులో మీకు ఏమైనా అంటే లబ్ధి జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
మాకైతే ఏం లబ్ధి లేదు, మా ఫ్యామిలీకి కూడా ఏం లబ్ధి లేదు. ఎందుకంటే మా ఫ్యామిలీ అందరూ ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు ఏం ఎక్కడికి వెళ్ళరు.
అంతే. మీరు పనిచేసే వాళ్ళు మీ ఇంట్లో ఎంతమంది?
పని చేసేది అయితే మేమే, నేను ఒక్కరినే, మా డాడీ కూడా చేస్తాడు.
ఒక్కరేనా? అంతే. ఓకే.
ఆయన కూడా చేస్తాడు కూడా, ఆయనకేం చేస్తారు పని.
అంటే బస్ ట్రావెలింగ్ మీరు రోజు చేస్తూ ఉంటారా?
మా డాడీ పని చేస్తాడు, ఆయన బస్సులో వెళ్తాడు, నేను కూడా బస్సులో వెళ్తాను. కాకపోతే ఇద్దరికి డబ్బులు పెట్టుకుని వెళ్తాం కదా.
ఎంత అవుతుండొచ్చు మీకు నెలకు సామాన్యం?
ఆయనకు ఒక 1500 అయితే నాకు ఒక 2000 దాకా అవుతుంది. కొద్దిగా నా లాంగ్ డిస్టెన్స్.
అంటే ఇప్పుడు మీకు మా ఛానల్ ద్వారా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము ముఖ్యంగా తెలియజేసుకోవాల్సింది ఏంటంటే, మాకు ఈ ఆడవాళ్ళకి ఏదైతే ఫ్రీ బస్ ఇచ్చారో మగవాళ్ళకు కూడా ఫ్రీ బస్ ఉంటే ఎంతో కొంత ఆదాయానికి ఒక మిగులు బడ్జెట్గా ఉంటుంది. ఈ తెలంగాణలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో ఏదో చిన్నపాటి ఉద్యోగమో ఏదో కార్యక్రమం చేసుకుంటున్నప్పుడు ఈ 3000 రూపాయలు మీకు అవసరపడతాయని అనుకుంటున్నారు?
అవసరం పడితే ఎగ్జాక్ట్లీ ఎందుకు అవసరం పడే కంపల్సరీ కరెక్టే.
ఈ డిమాండ్ మీరు కరెక్ట్ డిమాండే అంటున్నారా మరి?
అబ్బాయిలకు కూడా ఫ్రీ బస్ పెట్టాలి. ఎందుకంటే ఇంట్లో సగటుగా పనిచేసేవాడు అబ్బాయే, అమ్మాయి పోతే పోతారు, కొంతమంది పోతారు, కొంతమంది వెళ్ళరు.
అది మళ్ళీ మిడిల్ క్లాసు వాస్తవం.
మిడిల్ క్లాస్ వాళ్ళు.
అయితే ఈ విషయాన్ని ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం కోసము ఇటు వీడియోని చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే చాలా మంది చాలా చోట్ల మనం చూస్తూ ఉన్నాము, ప్రతి ఆర్టీసీ బస్సులో కావచ్చు, లేకపోతే రోడ్ల మీద కావచ్చు, ఈరోజు ఈ డిమాండ్ ఏదైతే మగవాళ్ళకు కూడా ఫ్రీ బస్ కావాలనేది ఇది సరైన డిమాండేనా?
సరైన డిమాండ్ అన్న. ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళు కొంతవరకు యూజ్ అవుతారు ఇంట్లో, సగటుగా పనిచేసేది మగవాడే ఇంట్లో.
అవును. ఓకే
ఇంట్లో వానికి ఫ్రీ బస్ పెడితే వాళ్ళకి ఏదైనా యూజ్ అవుతుంది.
ఓకే.
మగవానికి
అంటే ఇప్పుడు మీరు 3,500 రూపాయలు ఉత్తరే పోతున్నాయి, నీళ్ళ పాలైపోయినట్టే.
ఉత్తనే పోతున్నాయి, 3,500 4,000 అవుతాయి మాకు ఇంట్లో ఒక్కరికి.
ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ భృతి లేదు, లేకపోతే ఉద్యోగాలు అంతంత మాత్రమే, ఎక్కడో మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి ఇలా పని చేసుకుంటే ఈ 3000 రూపాయలు మీకు ఉపయోగపడుతుంది.
ఏమి లేదు.
మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఏమైనా చెప్పదలుచుకురా?
ఏమున్నది, మాకు మగవాళ్ళకు కూడా ఫ్రీ బస్ పెట్టాలి. నెక్స్ట్ ఫ్రీ బస్ పెడితేనే ఓట్లు వేయమని అడగాలని కోరుతున్నాం.
విన్నారు కదా, ఈరోజు ఇక్కడ మనం ఎవరిని కదిపించినా కానీ ఫ్రీ బస్ విషయంలో అందరూ ఒకటే డిమాండ్, మాకు కూడా ఫ్రీ బస్ రావాలని. అందులో భాగంగానే అన్న సురేష్ గారితో మాట్లాడడం జరిగింది. ఇటు విషయాన్ని అందరూ అర్థం చేసుకొని ఇది సీఎం రేవంత్ రెడ్డి గారికి చేరేంత వరకు షేర్ చేస్తారని, లైక్ చేస్తారని కోరుతున్నాను. Thank you.